ఇవ్వాలి పెండింగ్ లో ఉన్న 3 నెలల వేతనాలు. బోధన్ ప్రభుత్వ ఆసుపత్రిలో పెండింగ్ లో ఉన్న 3 నెలల వేతనాలు. బోధన్ ప్రభుత్వ ఆసుపత్రిలో పెండింగ్ లో ఉన్న 3 నెలల వేతనాలు ఇవ్వాలి. నెల నెల వేతనాలు ఇవ్వాలి. నెల నెల వేతనాలు. ఏఐటీయూసీ, ఏఐటీయూసీ. ఇవ్వాలి సంవత్సరానికి 8 జాతీయ పండుగ సెలవులు. సంవత్సరానికి 8 జాతీయ పండుగ సెలవులు. ఈ మధ్యనే గత ప్రభుత్వం మారి కొత్త ప్రభుత్వం వచ్చింది. ఇక్కడ కాంగ్రెస్ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారు గెలుపొందడం జరిగింది. ఇప్పటికైనా బోధను ఏదైతే జిల్లా ఆసుపత్రిగా మారిందో దీన్ని పట్టించుకొని ఇంకా మెరుగైన సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి, దీంతో పెండింగ్ లో ఉన్నటువంటి 3 నెలల వేతనాలు ఇవ్వాలని చెప్పేసి, ఇతర కార్మికుల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి సందర్భంగా ఏఐటీయూసీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. నిజామాబాద్ జిల్లా బోధన్లో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రి జిల్లా ఆసుపత్రి అయినప్పటికీ ఎలాంటి సౌకర్యాలు కొత్తగా మెరుగుపడినటువంటి పరిస్థితి లేదు. గతంలో ఉన్నటువంటి శానిటేషన్ కార్మికులే, గతంలో ఉన్నటువంటి పేషెంట్ కేర్లే, గతంలో ఉన్నటువంటి సెక్యూరిటీ కానీ జిల్లా ఆసుపత్రి అయిన తర్వాత కొత్తగా పెరిగినటువంటి సంఖ్య లేదు. ఉన్నటువంటి వారి మీద పనిభారం పెరుగుతున్నది. ఇది సరిపోదు అన్నట్టుగా ఈరోజు వరకు రావాల్సినటువంటి 3 నెలల పెండింగ్ వేతనం అలాగే ఉంది. ఈరోజు సూపరింటెండెంట్ గారితో మాట్లాడినా, ఆర్ఎంఓతో మాట్లాడినా, జిల్లా అధికారులతో మాట్లాడినా మాకేం సంబంధం లేదు, వైద్య విధాన పరిషత్ నుంచి వస్తేనే మేము వేతనాలు ఇస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరోపక్క కాంట్రాక్టర్ మాట్లాడితే నాకు ప్రభుత్వం నుండి 6 నెలల వేతనాలు రావాలి కాబట్టి నేను ఇవ్వలేనని చెప్పేసి కాంట్రాక్టర్ చేతులు ఎత్తేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి కార్మికులు ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేసినటువంటి కార్మికులందరూ పేద బడుగు వర్గాలకు సంబంధించినటువంటి కార్మికులు కాబట్టి ఈ ప్రభుత్వం వెంటనే వీరికి రావాల్సినటువంటి 3 నెలల పెండింగ్ వేతనాలు వెంటనే ఇవ్వాలని చెప్పేసి, దీంతో వీరికి గతంలో హామీ ఇచ్చిన విధంగా 8 జాతీయ పండుగ సెలవులు ఇస్తూనే ఈ అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ విధానాన్ని రద్దు చేసి అందరినీ రెగ్యులర్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ఏఐటీయూసీగా ప్రభుత్వాన్ని, అధికారులను కోరుతా ఉన్నాం.